ఆత్మస్వరూపులందరికీ నమస్కారం. ఈరోజు సాధన చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది తెలుసుకుందాం. సాధన ఎలా చేయాలి అన్నది గతంలో ఒక వీడియో చెప్పాను. ఇప్పుడు మరికొన్ని జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. సాధన చేసే వాళ్ళందరూ ఎవరితోటూ సాధన చేస్తున్నామన్న విషయం చెప్పకుండా ఉండటం చాలా మంచిది, అవసరం కూడా. ఎందుకంటే మన కుటుంబంలోని చుట్టుపక్కల సొసైటీలో కూడా రకరకాల మనస్తత్వాలతోటి మనుషులు ఉంటారు. ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు అందరూ ఒకే విధమైన మనస్తత్వంతో కానీ, లేదంటే అందరికీ సాధన పట్ల ఆసక్తి కానీ ఉండదు. అందరూ కాకపోయినా కొంతమంది కుటుంబ సభ్యులు మాత్రం జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, వేరే వ్యవహారాలన్నింటికి ఉన్నంత సహకారం సాధన విషయంలో సాధన చేసే వాళ్ళకి సహకరించే వాళ్ళు తక్కువగానే ఉన్నారు. చాలా కుటుంబాలలో భార్యాభర్తలు ఇద్దరూ సాధకులుగా ఉండడం చాలా అరుదుగా ఉంటుంది. భర్త సాధన చేస్తే భార్య చేయ చెయ్యరు, భార్య చేస్తే భర్త చేయదు. కొంతమంది సాధన చేయకపోయినా కూడా వాళ్ళకి అడ్డు చెప్పకుండా ఉంటారు. కానీ మరికొంతమందితో ఇబ్బంది వస్తుంది. పట్టుదలతో క్రమశిక్షణతో సాధన చేసే సాధకులకు ముందు ముందు ఏం జరుగుతుంది అన్నది అవగాహన ఉండదు. ఏంటంటే మన లైఫ్ పార్ట్నర్ విషయంలోనైనా కుటుంబ సభ్యులైనా అన్ని విషయాలలో మంచి వాళ్ళే అయినప్పటికీ కూడా సాధకులు సంవత్సరం సంవత్సరం గడుస్తున్న కొద్దీ వాళ్ళలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పులు అంగీకరిస్తారా లేదా అన్నది అప్పుడు పక్కనున్న వాళ్ళ మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. మన కుటుంబ సభ్యులు మంచి వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళు మీ పట్ల మీ మీ విషయంలో జరుగుతున్న మార్పుని యాక్సెప్ట్ చేస్తారా అన్నది చెప్పలేము. సపోజ్ మీరు గలగల మాట్లాడడం మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం అనుకోండి, ధ్యాన సాధన బాగా పెరిగేటప్పుడు మౌనంగా ఉండాలి అనిపిస్తుంది. అప్పుడు మీరు మౌనం వహిస్తే సాధన వల్లే నువ్వు చురుకుతనం కోల్పోయి డల్గా ఉన్నావని కానీ, లేదంటే నీ ధ్యాన సాధనలో ఉన్న మంచితనం వాళ్ళకి అర్థం కాకపోవటం వలన వాళ్ళు చాలా అపోహలకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ మౌనం పెరిగి పెరిగి రాను రాను వైరాగ్యం వచ్చి మాకు దూరం అయిపోతుందేమో ఈ మనిషి అన్న భయం వాళ్ళలో ఉండొచ్చు. అదే మీరు సాధన చేస్తున్నారన్న విషయం వాళ్ళకి తెలియకుండా ఉంటే ఏదో మనసు బాగోకో అనారోగ్యంతోనో మౌనంగా ఉన్నారు అని సరిపెట్టుకుంటారు. అదే మీ మౌనానికి ధ్యానం కారణం అని కనుక తెలిస్తే ధ్యానం పట్ల కొంచెం విముఖత ఏర్పడుతుంది వాళ్ళకి. అది ఇప్పుడు ప్రజెంట్ ధ్యానం మీద పూర్తిగా అవగాహన లేకపోవటం వలన చాలామంది వైరాగ్యంతో ఉన్న వాళ్ళని చూసి ఇంకా రకరకాల కారణాలు వాళ్ళ భయానికి కారణం కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మీ ధ్యానానికి ఏదో ఒక రకమైన ఆటంకం వస్తుంది అప్పుడు. అందుకే ఇప్పుడు సాధనకి ప్రచారం అవసరం లేదు. మనం ఇలా చేస్తున్నామని గొప్పగా కూడా చెప్పుకోనవసరం లేదు. మనం ఇప్పుడు చిన్న మొక్కని కొని తీసుకొచ్చి కుండీలో వేసి నాటుతున్నాం అనుకోండి, మొదట ఏం చేస్తాము? నాటిన వెంటనే మొదలు అంటే వేర్లు కదిలిపోకుండా మొక్క లేతగా ఉండడం వల్ల ఒక చిన్న కర్ర సపోర్టు కానీ లేదంటే ఏదైనా దానికి చుట్టూరా దాపు కానీ పెడతాము. ఎందుకు? మొక్క లేతగా ఉంది, విరిగిపోతుంది అని. అదే కొంచెం బాగా పెరిగితే ఎంత పెద్ద తుఫాను వచ్చినా కూడా అది కొమ్మ విరిగిపోకుండా నేలలోకి వేర్లు అంటే మొక్క పైకి ఎంత నిటారుగా పెరుగుతుందో అంతే పొడవు కింద వేర్లు కూడా పెరుగుతాయి. అది మొక్కల కుండీలో జరగదు, కానీ నేల మీద పాతిన మొక్కను మీరు గమనించినట్లయితే గాలిలోకి పైకి మొక్క ఎంత నిటారుగా పెరిగిందో అంతే లోతు వేర్లు కూడా కిందన ఉంటాయి. అందుకే దానికి సపోర్ట్ గట్టిగా ఉంటుంది. అప్పుడు మనం అది లేత మొక్క అని దానికి ఎటువంటి సపోర్టు ఇవ్వనవసరం లేదు. ఎందుకంటే వేర్లు పునాది గట్టిపడింది కాబట్టి భూమిలోని. అదేవిధంగా సాధనలో కూడా మనకి ప్రతిదీ అవగాహనలోకి వచ్చే వరకు, ఎన్ని ఆటంకాలున్నా మనకి పట్టుదల చెదరకుండా ఉండే వరకు, కొత్త వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు మన సాధన గురించి మాట్లాడి మనకి ఎంత కన్ఫ్యూజ్లోకి నెట్టుతున్నా కూడా మనం ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మన మీద మనం నమ్మకంతో, మనం వెళ్ళే మార్గం మీద నమ్మకంతో ఒక స్థిరమైన అభిప్రాయం మనలో బలంగా కలిగే వరకు, పట్టుదలగా మంచి పట్టుదల మనకి ఏర్పడే వరకు సాధన చేస్తున్నామన్న విషయాన్ని బయటకు చెప్పకుండా ఉండటం చాలా మంచిది. సాధన మొదలు పెట్టగానే మనకి ఏ మార్గం మంచిది అని మనం ఒక నిర్ణయం తీసుకొని సానుకూలంగా మనం మంచి అవగాహనతోటి సాధన మొదలుపెట్టిన తర్వాత ఎక్కువ మందికి మనం సాధన చేస్తున్నాము అని చెప్పితే వాళ్ళకున్న మిడిమిడి జ్ఞానంతో మనల్ని ఇంకా ఇంకా కన్ఫ్యూజ్లోకి పెట్టొచ్చు. ఈ మార్గంలో చాలామంది ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు, ఈ మార్గాన్ని వదిలేసి ఇంకో మార్గంలోకి రమ్మని గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. లేదంటే ధ్యానం చేసి ఎవరికైనా నష్టం కలిగినట్లయితే ఆ నష్టాల గురించి చెప్తారు. అప్పుడు మీరు ఆ చిన్న లేత మొక్క మాదిరిగా సాధనలోకి వచ్చిన కొత్త వాళ్ళు కనుక అయితే అలాంటి మాటలు మీ మనసు మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తాయి. అంత గాఢంగా మనుషులు ప్రభావితం చేస్తారు. అందుకే ఇంట్లో వాళ్ళ వల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి, చుట్టుపక్కల వాళ్ళ వల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. ఇంకా బంధువులు, స్నేహితులు అయితే వాళ్ళు సాధనలో లేకపోతే వ్యంగ్యంగా మాట్లాడతారు.
ఇంకా సాధనలో ఉన్న వాళ్ళైతే ఎన్ని గంటలు సాధన చేస్తున్నాము, ఎంత సాధన చేస్తున్నాము, ప్రతిదాన్ని కంపేర్ చేసుకుంటూ ఒకరి మీద ఒకరు అసూయపడుతూ, ఒకరికి వచ్చిన అనుభవాలు ఇంకొకరికి రావటం లేదని బాధపడుతూ, రకరకాలుగా సంభాషణలు పెరుగుతూ మన సాధనకి ఏదో రకంగా ఆటంకం కలుగుతూ ఉంటుంది. అందుకే ఏ విధంగా చూసినా సరే సాధనను రహస్యంగా చేయటం మంచిది. ఎప్పుడూ కూడా సాధన ఇన్ని గంటలు చేస్తున్నాము, నామస్మరణ ఇంతలా చేస్తున్నాము, ఈ రకంగా ఏ సాధకుడు కూడా ప్రచారం చేసుకోకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఇవన్నీ కొలమానం కాదు. ఆలోచన రహిత స్థితిలో ఎంతసేపు ఉండగలుగుతున్నారన్నది మాత్రమే ముఖ్యము. నేను నాది అన్నది ఏమీ లేదు అని అనుభవపూర్వకంగా సాధకుడికి తెలియటానికి చాలా రోజులు పడుతుంది. అది పూర్తిగా అర్థమైన మనిషి చాలా మౌనంగా ఉంటాడు. సాధన మొదట్లో ప్రతి సాధకుడు ఆ స్థితికి చేరుకోలేడు కాబట్టి సాధన రహస్యంగా ఉంచటం మంచిది. కుటుంబ సభ్యులు మొత్తం నలుగురు ఐదుగురు కూడా సాధన, దైవనామ జపము, క్రతువులు అన్నిట్ల పట్ల కూడా మక్కువతో ఉన్న కుటుంబం చాలా అరుదుగా ఉంటుంది. కనీసం ఒక్కరైనా సరే మనకి వ్యతిరేకంగా ఉంటారు. అందుకే ఇంత లోతుగా చెప్పవలసి వస్తుంది. భౌతికంగా జీవిస్తున్న మనుషులు సాధన లేని వాళ్ళకి వైరాగ్యము అన్నదానికి సరైన నిర్వచనం తెలియక సాధకులు కొంచెం మౌనంగా ఉన్నా, కొంచెం వైరాగ్యం కనిపించినా వైరాగ్యాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. వైరాగ్యం అంత గొప్ప నిధి ఇంకొకటి లేదని ప్రతి ఒక్కరికి తెలియదు. ఎప్పటి వరకు రహస్యంగా ఉండాలి అని ఎప్పటి వరకు రహస్యంగా ఉంచాలి అంటే, మిమ్మల్ని చూస్తే ఎదుటి వ్యక్తికి అబ్బా మీరేం చేస్తున్నారు అని వాళ్ళకి చాలా ఆనందం కలగాలి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని అనుసరించాలి అని వాళ్ళకి అనిపిస్తుంటే అప్పుడు మీరు సాధన చేస్తున్నట్లు వాళ్ళ దగ్గర బయట పెట్టవచ్చు. అప్పుడు కూడా క్లుప్తంగానే చెప్పాలి. ఎలా చెయ్యాలి, ఏ పద్ధతిలో చెయ్యాలి అని వివరణ ఇవ్వాలి. కానీ అంతకంటే లోతుల్లోకి వాళ్ళకు వాళ్ళు సొంత అనుభవంతో తెలుసుకోనివ్వాలి. ధ్యానం గురించి ఎంత ప్రచారం జరుగుతున్నా, ధ్యానం అనేది ఎంత గొప్ప విషయం అయినప్పటికీ కూడా సాధారణమైన మనుషులకి దాని పట్ల అవగాహన చాలా తక్కువగా ఉంటుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి మా నాన్నగారికి యాక్సిడెంటల్గా కాలు విరిగి మంచం మీద హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అతని పక్కన కూర్చొని స్వామి వివేకానందుడి పుస్తకం చదువుకుంటున్నాను. అక్కడికి మా దూరపు బంధువు ఒక ఆమె వచ్చింది.
నా చేతిలో స్వామి వివేకానందుడి పుస్తకం చూసి ఒక పామునో తేలునో చూసి ఉలిక్కిపడి భయపడినట్లుగా భయపడింది. ఆమె ప్రవర్తన నాకు చాలా విచిత్రంగా అనిపించింది. నేను చాలా చదవకూడని ఏదో భయంకరమైన పుస్తకాన్ని చదువుతున్నట్లుగా ఆమె ఫేస్ రీడింగ్ పెట్టారనమాట. ఎందుకు అసలు నువ్వు ఈ పుస్తకం చదువుతున్నావు, ఇలాంటివి ఎప్పుడూ కూడా చదవకూడదు అని చెప్పి ఆమె చాలా భయము బాధ వ్యక్తం చేసింది. ఎందుకు ఆమె అలా భయపడటానికి కారణం ఏంటి అనుకుంటున్నారు? ఆమె వీధిలోని ఒక అబ్బాయి చిన్నప్పటి నుంచి ఎంతో బాగా కష్టపడి చదువుకొని చాలా మంచి మార్కులతో పాస్ అయ్యి తర్వాత ఎంతో మంచి ఉద్యోగాన్ని, గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించాడు. చాలా వినయము విధేయత కలిగిన అబ్బాయి అంట. ఆ అబ్బాయి ఒకసారి రామకృష్ణ మఠానికి వెళ్ళి, అక్కడ దగ్గరలో ఉన్న రామకృష్ణ మఠానికి వెళ్ళి ఏవో కొన్ని పుస్తకాలు చదివి ధ్యాన సాధన నేర్చుకున్నాడు. అక్కడ నుండి తిరిగి వచ్చి ఇంక తిన్నగా అన్ని బాధ్యతలు వాళ్ళ చెల్లెళ్ళకి, ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పేసి ఉన్న పలంగా అతను కాషాయ వస్త్రాలు ధరించుకొని ఇంటి నుండి వెళ్ళిపోయాడు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా చనిపోతామని అతన్ని బెదిరించారు. ఏ రకంగా బెదిరించినా ఎటువంటి మమకారానికి కూడా అతను లోను కాలేదు. దానికి కారణము వీళ్ళెవరికీ అర్థం కాలేదు, కానీ నాకు అర్థమయ్యింది. అతను తొంభై తొమ్మిది శాతం గత జన్మలోనే పూర్తి చేసుకున్నాడు. ఇప్పుడు ఒకే ఒక్క నిమిషంలో అతనికి జ్ఞానోదయం కలిగింది. అందుకే అన్ ఎంతో అనుకువగా కుటుంబం పట్ల బాధ్యతగా ఉన్న అతను ఒక్క నిమిషంలోనే మమకారాలని అన్నింటినీ వదిలిపెట్టి కుటుంబ సభ్యులు చనిపోతాననన్నా చనిపోతానని బెదిరించినా కూడా ఎక్కడా లొంగకుండా అతను వెళ్ళిపోయాడు. ఈ రోజుకొచ్చి వెనక్కి తిరిగి చూడలేదు అతను, ఇంకెప్పుడూ తిరిగి రాలేదు. భగవంతుడి పట్ల అంత పూర్తిగా అనురక్తితో వెళ్ళిపోయాడు. ఇది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, సామాన్యమైన మనుషులు అందరూ కూడా ఈ సంఘట ఈ సంఘటనని చాలా తీవ్రంగా ఖండించి దీనిని తప్పుగా అర్థం చేసుకొని చాలా బాధకు గురయ్యారు. అందుకే ఆవిడ నా చేతిలో వివేకానందుడి పుస్తకం చూసి, నువ్వు కూడా ఇలా అయిపోతావు, కనీసం నీ తండ్రి గురించి ఒక కన్నీటి బొట్టు కూడా రాల్చవు, నువ్వు అంత కఠినాత్మురాలు అయిపోతావు ఈ పుస్తకం చదివితే, వెంటనే ఉన్న ఫలంగా వదిలేసేయ్, ఇంకెప్పుడు నీ చేతిలో ఈ బుక్ చూడకూడదు, నేను బాగా గుర్తుపెట్టుకో నేను చెప్పిన విషయం అని ఆమె చెప్పారు. నేను అసలు ఒక్క మాట కూడా ఆమెకి సమాధానం చెప్పలేదు. ఎందుకంటే ఆమెకి నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా, కర్మ సిద్ధాంతం అని పురాణాలని ఎన్ని చెప్పినా కూడా ఆమెకు అర్థమవటానికి చాలా అవకాశం తక్కువ.
ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి మనం ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. అలాంటి సందర్భం ఎప్పుడు ఎవరికి ఎదురైనా సరే మౌనంగా ఉండటం మంచిది. ఇక్కడ ఆమె విన్నది చూసింది ఏమిటంటే, ఇలా మనం గతంలో కూడా చాలామందిని చూసాము. రాఘవేంద్ర స్వామి అయినా అవధూతలు చాలామంది అలాగ వెళ్ళటం జరిగింది. అది పరిపూర్ణమైన భక్తి, గత జన్మల యొక్క సంస్కారం ఉంటే కానీ అందరూ అలా చేయరు. అందుకే ఇలాంటివన్నీ జరగటం వలన సొసైటీలో చాలామంది మనుషులకి చాలా రకాల భయాలు, అపోహలు, ఆందోళనలు ఉంటాయి. ఇప్పుడున్న ఇంత ఫాస్ట్ కల్చర్లో ఒక్క చిన్న అలవాటును వదులుకోవటానికే మనిషి కింద మీద పడుతున్నాడు. అలాంటిది అంత సర్వసంగ పరిత్యాగం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా జన్మతః వస్తారు. కొంతమంది అవధూతలు లాగా భౌతిక జీవితాన్ని కూడా త్యాగం చేసి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది జనక మహారాజులాగా నేను నాది అన్నది ఏమీ అంటించుకోకుండా, అంటే నేను అన్నది లేనప్పుడు కుటుంబంలో ఉన్నా కూడా అది సన్యాసమే అవుతుంది. నాది అన్నది లేనప్పుడు అన్నింటిలో ఉన్నా కూడా అహంకారం ఉండదు. ఆ రెండు అంటకుండా అన్ని కార్యక్రమాలు చేస్తూ రాజ్యం పరిపాలించిన వారిలో మనం జనక మహారాజుని ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇలాగా రెండు రకాలుగా ఉంటారు సాధకులు. అలాంటి అవధూతల వృత్తాంతం చూసి చాలామందిలో భయం ఉంటుంది. ఇప్పుడు కూడా నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో ఉన్న అబ్బాయిలాగా ఎంతోమంది ఉన్నారు. కాకపోతే ఎవరు కూడా బయటకు రారు. నిజమైన జ్ఞానులు చాలా మౌనంగా, అజ్ఞాతంగా ఉంటారు. మాటకి అతీతంగా వెళ్ళిన సాధకుడు మాత్రమే వాళ్ళని చేరుకోగలుగుతాడు, దానిని గ్రహించగలుగుతాడు. అందుకే ఏ విధంగా చూసినా కూడా సాధనని బయట పెట్టకుండా రహస్యంగా చేయటం చాలా మంచిది. ఈ ఒక్క ఎగ్జాంపులే కాకుండా సొసైటీ నుంచి, బంధువుల నుంచి, కుటుంబంలోని అనేక రకాల సమస్యల్ని నేను ఈ పద్దెనిమిది సంవత్సరాలలో చూశాను. చాలా సందర్భాలలో నేను సాధన రహస్యంగా ఉంటే నాకు ఇంకా తొందరగా మంచి జరుగును అని చాలా సందర్భాలలో నాకు అనిపించింది. అందుకే నాకు జరిగిన విధంగా నష్టం మీకు జరగకూడదు కాబట్టి ఇప్పుడున్న ఈ కలియుగంలోని ఈ మనుషుల మధ్యన రహస్యంగా చేయటం మంచిది అని నా ఉద్దేశం. నేను మాట్లాడే వీడియోలలోని చాలా సందర్భాలలో నా వీడియో అని, నేను చెప్పేది అని ఈ రెండు పదాలు వాడుతున్నానని ఒక ఆమె నాకు మెసేజ్ పెట్టారు, మీరు నేను అని, నాది అని రెండు పదాలు చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు అని. ఆ రెండు పదాలు విడిచిపెట్టమని నాకు సలహా చెప్పారు. ఆమెను నేను తప్పు పట్టడం లేదు. పోతే ఇక్కడ మనసులో ఒక జ్ఞానం స్ఫురించినప్పుడు దాని యొక్క అంతరార్థాన్ని, భావాన్ని పూర్తిగా ప్రజెంటేషన్లో పెట్టడం మీదే నా దృష్టి అంతా ఉంటుంది. నేను నా అనే వాక్యాలు వాడకుండా జాగ్రత్త పడాలి అని వాటి మీదకు వెళ్ళదు అసలు మనసు. కానీ ఒక స్ఫురణ మాత్రం నాకు ఉంది. ఏంటి అంటే ఈ మాట్లాడుతున్న వీడియోలు కానీ, ఈ జ్ఞానం కానీ నేను సృష్టించినవి కాదు, నా సొంతం కాదు. ఎటువంటి అహంకారము దీని పట్ల ఈ ఆత్మకు లేదు. ప్రతి సందర్భంలోని ఈ ఆత్మ ఈ ఆత్మ అని చెప్పినా కూడా భాష మీ మనసుకి హత్తుకునే విధంగా అనుకూలంగా ఉండదు. కొన్ని సందర్భాలలో నేను, నాకు అనే పదాలు హృదయానికి దగ్గరవుతాయి. ప్రతి చిన్న వాక్యాన్ని నేను పఠించి అలా మాట్లాడటం అంటే కొంచెం కష్టమైన పని. ఇది కాక నేను మీకు ఇంకొక మంచి ఉదాహరణ కూడా చెప్తాను. మేము ఒక ఊరు వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది భక్తులు నేను అన్న వాక్యాన్ని వాడకుండా ఈ దేహము, ఈ మనిషి, ఈ ఉనికి అని సంబోధించి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. చాలా రోజులు, చాలా సంవత్సరాలు వాళ్ళని గమనించాను నేను. అంటే పూర్తిగా ఆత్మతత్వాన్ని జీర్ణించుకున్న మహాసాధకులు అని నేను అనుకున్నాను ఫస్ట్. కానీ వ్యవహారికంలోకి వచ్చినప్పుడు పూర్తిగా స్వార్థంతో వేరే విధముగా మామూలు లౌకికమైన మనుషులు ఎలా జీవిస్తున్నారో అలా జీవిస్తున్నారు. కానీ భాష పట్ల చాలా జాగ్రత్త వహించి ఈ ఆత్మ అనే మాట్లాడేవాళ్ళు. మొదట చూసి నేను కూడా చాలా గొప్ప జ్ఞానులు అయ్యుంటారు, ఆత్మసాక్షాత్కారం పొందిన వాళ్ళు అయ్యి ఉంటారు అని అనుకున్నాను. ఆ తర్వాత చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు, భాషను బట్టి అంతరాత్మ భావము ఉండదు అనేసి. కాబట్టి నాకు సలహా చెప్పిన ఆ సిస్టర్కి నేను ఇది చెప్పాలి అనుకుంటున్నాను. ఒక వీడియో రికార్డు చెయ్యాలి అంటే నేను ఏ విధంగా చేస్తున్నానో చెప్తున్నాను. ఇంట్లో గిన్నెలు తోముకునేటప్పుడు, సహజమైన అన్ని పనులు చేసుకునేటప్పుడు, మౌనంగా నామజపం చేసుకున్నప్పుడు సడన్గా ఒక జ్ఞానం నా లోపల స్ఫురించినట్లయితే అసలు ఆ పనంతా చేసుకొని నేను అది రికార్డు చేద్దాము అనుకునే లోపు అసలు అంతా మర్చిపోతాను, నాకు గుర్తుండదు.
అప్పటికప్పుడు ఆ పని ఆపేసి ఒక సైడ్ హెడ్డింగ్ లాగా అక్కడ పక్కన వంటగది గోడ మీద కానీ ఏదైనా బెంచ్ మీద కానీ ఒక్క వాక్యం సైడ్ హెడ్డింగ్లా పెట్టుకుంటాను. తర్వాత అన్ని పనులు చేసుకొని అప్పుడు నేను మాట్లాడటం మొదలు పెడతాను. మాట్లాడేటప్పుడు నాకు స్ఫురించిన ఆ జ్ఞానం తాలూకా మొత్తం భావం మొత్తం ఒక వాక్యంలో గుర్తుంటుంది. కానీ ఆడియో రికార్డింగ్ అప్పుడు వచ్చే పదాలు కానీ ఈ భాష కానీ మొత్తం అరగంట సేపు మాట్లాడుతున్న ఈ లైన్స్ ఏవి కూడా నాకు సంబంధం ఉండదు. మనసులో మొత్తం ఆ భావం ఉంటుంది. ఆ భావాన్ని మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పటానికి మొదలు పెడతాను. అనుకోకుండా ఈ లైన్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. దానిని బట్టి ఏమర్థమయ్యిందో మీరే అర్థం చేసుకోండి. నాకైతే మాత్రం ఎలా మాట్లాడుతున్నాను, ఎక్కడి నుంచి వస్తుంది ఈ జ్ఞానం, ఎక్కడి నుంచి పుట్టింది, ఇలాంటి సందేహాలు ప్రశ్నలు లేవు. చాలామంది ఇంత జ్ఞానం ఎక్కడిది, ఎలా చెప్పగలుగుతున్నారు అని అడిగారు నన్ను. నిజంగా నాకు సమాధానం తెలియదు. తెలియదు కాబట్టే నేను చాలామంది ప్రశ్నలకి సరిగ్గా సమాధానం చెప్పలేకపోయాను. ఎందుకు అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, ఈ గొంతును నేను సృష్టించలేదు, నా శరీరాన్ని కూడా నేను సృష్టించలేదు, నాలో కదలాడే ప్రాణశక్తిని నేను సృష్టించలేదు. ఈ ప్రాణశక్తి, శరీరము, గొంతు ఈ మూడు కలిస్తే నేను ఈ వాయిస్ రికార్డు చేయగలుగుతున్నాను. ఈ అన్నిట్లకంటే ముందు మెదడులోనో హృదయంలోనో ఈ జ్ఞానం స్ఫురించింది కదా. ఆ జ్ఞానం స్ఫురించటానికి ముందు ఆ జ్ఞానం ఎక్కడుంది, ఎక్కడ నుంచి నా మస్తిష్కంలోనికి వచ్చింది, ఆ విషయం కూడా నాకు తెలియదు. తెలియనప్పుడు తెలియదనే ఒప్పుకోవాలి కదా. ఈ అన్నిటికీ నేను కారణం కానప్పుడు ఈ ఆడియో రికార్డింగ్లో ఉన్న జ్ఞానానికి కూడా నేను కారణం కాదు కదా. అందుకే మీరందరూ మీరు కారణ జన్మలు, మీరు జీవన్ముక్తులు అని ఈ సాటి ఆత్మను మీరు పొగుడుతున్నా కూడా నేనేమీ ఉబ్బి తబ్బింపు అవ్వటం లేదు, అహంకారానికి కూడా లోనవ్వట్లేదు. కాబట్టి నాకు మెసేజ్ పెట్టిన ఆమెకి నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, నాలో ఎటువంటి అహంకారము లేదు ఈ వీడియోల పట్ల. ఎందుకంటే ఈ జ్ఞానం నేను సృష్టించలేదు, నా సొంతం కాదు. నా శరీరము, నా మనస్సు, నా హృదయము ఇది ఏమి ఈ ప్రపంచంలో ఉన్నది ఏది నేను సృష్టించలేదు అన్న జ్ఞానం పరిపూర్ణంగా నాకు కలిగింది. దేనికి నేను కారణం కానప్పుడు ఇంక దేనికి అహంకారం వస్తుంది? అహంకారం చూపించేవాడు ఇక్కడ ఎవడున్నాడు? ఇక్కడ ఉన్నది ఏమిటి? ఇదంతా కూడా నాకే తెలియదు. ఇంకా అహంకారానికి ఎలా వెళ్ళగలను? నిజంగా జాగ్రత్తగా అందరూ ఆలోచించండి. ఎప్పుడు అహంకారం కలిగినా కూడా అహంకారం కలిగే ముందు నువ్వు సృష్టించింది ఏదైనా ఉందా అని ప్రశ్న వేసుకోండి, సరిపోతుంది.
నాకు మెసేజ్ పెట్టిన ఆమె ఇప్పటికీ కూడా నా వీడియోలు చూస్తుందో లేదో తెలియదు. చాలా నెలల క్రితం నాకు మెసేజ్ పెట్టారు. చాలా మెసేజ్లకి ఇంత వివరణ ఉంటుంది. ఇదంతా నేను మెసేజ్ రూపంలో పెట్టలేను కదా, మళ్ళీ మీకు రిప్లై చెప్పుదాం వీడియోలో అనుకుంటాను. కానీ ఆ విషయం ఒక్క సెకండ్లో నేను మర్చిపోతాను. ఇప్పుడు అనుకోకుండా నాకు గుర్తుకు వచ్చింది, అందుకు నేను చెప్పాను. ఇంకొక విషయం కూడానండి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత కూడా ఇరవై రోజుల వరకు, నెల రోజుల వరకు నేను మానిటైజేషన్ కూడా అప్లై చేయలేదు. మానిటైజేషన్ వెనుకున్న కారణము ఏంటి అని అంటే, నాకు ఆహారానికి కానీ వస్త్రానికి కానీ లోటు లేదు అరుణాచలేశ్వరుని దయ వల్ల. దీనిలో ఈ వీడియోల వల్ల ఇంత తక్కువ వీడియోలు పెడుతున్న ఈ ఛానల్కి డబ్బులు వస్తాయో రావో నాకు తెలియదు, కానీ మానిటైజేషన్ చేయటం వెనుకున్న కారణం ఒకటే ఒకటి, వికలాంగులకైనా ఎవరికైనా సరే ఆర్థికంగా ఏదైనా సహాయం చేయొచ్చు కదా. నా దగ్గరున్న కొంచెం డబ్బులకి తోడు ఈ ఛానల్ మీద ఏమైనా వస్తే అలాంటి మంచి కార్యక్రమాలకి ఉపయోగించవచ్చు కదా అన్న ఒకే ఒక ఉద్దేశంతో మానిటైజేషన్కి అప్లై చేశాను. ఎక్కువ యాడ్స్ అవి వస్తున్నాయి కదా, ఇబ్బంది పడుతున్నారేమో, అసలు మొత్తం యాడ్స్ తీసేద్దామా అని నాకు చాలాసార్లు అనిపించింది. ఇంకా దాని గురించి నేను పూర్తిగా నిర్ణయం తీసుకోలేదు. ఈ వీడియోలో ఎడిటింగ్ వర్క్ కానీ తంబ్ మెయిల్స్ ఇంకా ఏవేవో ఉంటాయి కదా యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే, అసలు అవి ఏమీ కూడా నాకు వన్ పర్సెంట్ కూడా రాదు. మీకు చెప్పాను కదా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు ఇలాంటివి ఏమీ కూడా నాకు రావు అని. ఇప్పుడు ఈమెయిల్ ఐడి అడిగారు కాబట్టి మా బాబు ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసి అక్కడ రిప్లై ఎలా పెట్టాలి అన్నది ఒక్కటి నాకు నేర్పించాడు. ఈ వీడియోస్ ఎడిటింగ్ కూడా మా అబ్బాయే చేస్తున్నాడు. నాకు కేవలం షార్ట్ వీడియో పెట్టడం మాత్రమే వచ్చు, లాంగ్ వీడియో ఎడిటింగ్స్ ఇవేమీ నాకు తెలియదు. మన వీడియో ఎడిటింగ్ గమనించినట్లయితే మీ అందరికీ కూడా ఈ విషయం అర్థమవుతుంది. ఒకే ఒక్క లైను హెడ్డింగ్ ఉంటుంది, అంతకు మించి ఎటువంటి తంబ్ మెయిల్స్ కానీ షేర్ చేయమని కానీ సబ్స్క్రైబ్ చేయమని కానీ ఎప్పుడూ కోరటం జరగలేదు. ఎందుకంటే నాకు స్ఫురించిన దాన్ని మాట్లాడుతున్నాను, తర్వాతది జరగవలసింది జరుగుతుంది అని ఊరుకుంటున్నాను. ఇవేమీ తెలియకుండానే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒక ఆమె మా అందరికీ ఏమీ ఆశించకూడదని చెప్పి మీరు చాలా ఆశిస్తున్నారు అని పెట్టారనమాట. నేను నవ్వుకున్నాను ఆ మెసేజ్ చదివి. ఆ మెసేజ్లన్నిటికీ మీరు ఎందుకు స్పందిస్తున్నారు సిస్టర్ అని కొంతమంది స్పంది స్పందించొద్దు అని చెప్తున్నారు. కానీ కొన్ని విషయాలు మీకు కూడా తెలియాలి కదా అని చెప్తున్నాను. నేనేమీ స్పందించి బాధపడటం లేదు.
అందుకే అందరూ రహస్యంగా సాధన పట్ల జాగ్రత్త వహించండి. భగవంతుడే మౌనంగా ఉన్నప్పుడు, అన్నింటికి ఆధారభూతమైన ఆ సర్వోత్తముడే మౌనంగా ఉన్నప్పుడు మనం మాత్రం ఏం సాధించామని గొప్పలు చెప్పుకోవటము, సాధన అనుభవాలు ఇవన్నీ పంచుకోవటము ఏమీ అవసరం లేదు కదా. అందుకే మంచి స్థితప్రజ్ఞత కలిగే వరకు సాధనని రహస్యంగా ఉంచడం మంచిది అని నా అభిప్రాయం. దీని గురించి మీరు జాగ్రత్తగా ఆలోచించి మీకు మంచి అనిపిస్తే మీరు ఒక నిర్ణయానికి రండి. ఎవరి మనసునైనా నొప్పించినట్లయితే క్షమించండి. మెసేజ్లకి సమాధానం చెప్పాను కదా ఆ విషయంలోని. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.